ఇప్పుడు చూపిస్తుండే మొక్క జిల్లేడు చెట్టు. జిల్లేడు చెట్టు అనేది మామూలుగా రెండు రకాలు ఉంటుంది. ఇది తెల్ల జిల్లేడు చెట్టు. బాగా పరిశీలించండి. దీనివల్ల మనకి ప్రయోజనాలు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇది తెల్ల జిల్లేడు చెట్టు, బాగా పరిశీలించండి. లాస్ట్ వీడియోలో ఎర్ర జిల్లేడు చెట్టు గురించి పెట్టినాం. ఇది తెల్ల జిల్లేడు చెట్టు. దీని గురించి తెలుసుకుందాం ఈరోజు.
తెల్ల జిల్లేడు చెట్టుని తెల్ల అత్తి చెట్టు అని కూడా అంటారు. తెల్ల జిల్లేడు చెట్టులో ప్రతి భాగం ఆకులు కానీ, కలప కానీ, పాలు కానీ, పండు కానీ ప్రతి ఒక్కటి ఔషధ ఔషధ గుణాలతో నిండి ఉన్నాయి. జీర్ణ సమస్యలకు చెట్టు కలప కషాయం మలబద్ధకం, విరోచనాలు మరియు పేగు పుండ్లు నివారణలో ఎంతగానో ఉపయోగపడతాయి. వాతం, వాపు, కీళ్ళ నొప్పులకు ఆకుల పేస్ట్ను రాస్తే ఉపశమనం అనేది కలుగుతుంది. ఇంట్లో తెల్ల జిల్లేడు మొక్కను నాటితే ధనం కానీ, ఐశ్వర్యం కానీ మరియు శాంతి కానీ లభిస్తాయని మనందరి అభిప్రాయం. తెల్ల జిల్లేడు పాలలో స్వల్పమైన విష పదార్థాలు అనేది ఉంటాయి. తెల్ల జిల్లేడు పాలు కంటిలో పడితే చూపు కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. తెల్ల తల నొప్పికి ఆకుల రసాన్ని మనం తల మీద మసాజ్ చేసుకుంటే మనకి వెంటనే తలనొప్పి అనేది నయం కావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా చర్మ వ్యాధులకి, చర్మం పైన ఉన్నటువంటి సమస్యలకి, పగుళ్ళకి ఆకుల పేస్టును చికిత్సగా ఉపయోగిస్తా ఉపయోగించడం అనేది జరుగుతుంది. ఈ జిల్లేడు మొక్కను ప్రతికూల శక్తుల నుంచి రక్షణ కోసం ఇంట్లో పెంచడం అనేది జరుగుతుంది. ప్రతిరోజు తాజా ఆకులు ఉదయం పాదాలకు వేయడం అనారోగ్యకరం కాదు. తెల్ల జిల్లేడు ఆకులు వీటి పాలలో కొంత విష పదార్థం ఉండటం వలన పిల్లలు కానీ, గర్భవతులు కానీ, పాలిచ్చే తల్లులు కానీ వీటి ప్రయోగాలు అనేది వీటి ప్రయోగాలు అనేది చేయకూడదు. తెల్ల జిల్లేడు చెట్టు యొక్క మొక్క వేర్లు, పువ్వులు, విత్తనాలు ఆయుర్వేదంలో ఔషధాలుగా వాడటం అనేది జరుగుతుంది. అనేక రకాలైన వ్యాధి వ్యాధులకు ఉపశమనం అనేది కలగటం అనేది జరుగుతుంది. మొటిమలు కానీ, దురద దురద కానీ, పంటి సమస్యలకు పువ్వుల పేస్టును ఉపయోగించడం అనేది జరుగుతుంది. తెల్ల జిల్లేడాకుల రసాన్ని నుదుటి మీద రాస్తే తలనొప్పి తగ్గుతుందని ఇంతకుముందు చెప్పినాం కదా. అదేవిధంగా దగ్గు కానీ అస్తమా కానీ వ్యాధులకు తెల్ల జిల్లేడు పువ్వులు లేదా ఆకుల రసాన్ని ఉపయోగించడం అనేది జరుగుతుంది. జిల్లేడు ఆకుల రసం లేదా పేస్ట్ను వాడటం వలన పైల్స్తో బాధపడే వారికి ఉపశమనం అనేది కలుగుతుంది. ఇది వాపు మరియు చక్కెర స్థాయిలను కూడా తగ్గించడం అనేది జరుగుతుంది. జిల్లేడు పువ్వు రసాన్ని తగిన విధంగా వాడితే అస్తమా సమస్యలకు ఉపశమనం అనేది కలుగుతుంది. ఇది రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. జిల్లేడు చెట్టు పువ్వులు, ఆకులు, వేర్లు అన్నీ కూడా విషపూరితమైన గుణాలు కలిగి ఉన్నాయి. కాబట్టి ఒక వైద్యుని సలహా తీసుకొని మాత్రమే వీటిని వాడవలసి ఉంటుంది. తెల్ల జిల్లేడు పువ్వులను శివుని పూజకి కానీ వినాయకుని పూజ కానీ ఈ పూజలకు జిల్లేడు పువ్వులను ఉపయోగించడం అనేది జరుగుతుంది. తెల్ల జిల్లేడు చెట్టు పువ్వులను ఆకులు కానీ రసం వేసుకోవడం వలన ఇన్ఫెక్షన్ అనేది తగ్గుతుంది. జిల్లేడు ఆకులను ఎండబెట్టి పొడి చేసి కొద్దిగా నూనె పోసి, అదేవిధంగా మనకి కీళ్ళ నొప్పులు, వాపులు ఉండే చోట మసాజ్ చేసుకుంటే వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. జిల్లేడు జిల్లేడు నారను మన పసిపిల్లలకు కూడా, అంటే పుట్టిన జన్మించిన పిల్లకాయల కంటే ఒక ఆరు ఏడు సంవత్సరాల లోపల, ఆరు ఏడు మాసాల లోపల పిల్లలకి ఒక మొలతాడుగా కూడా కట్టడం అనేది జరుగుతుంది. ఈ విధంగా తెల్ల జిల్లేడు చెట్టులో ఇన్ని ముఖ్యమైన గుణాలు ఉన్నాయి. కాబట్టి మరొక ఎపిసోడ్ మనందరం ఒకటవుదాం. నమస్కారం.